Hi, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదైతే ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజున వీడియో. ఆ రోజు అయితే పూజ అయితే తొందరగా అయితే చేసుకున్నాం, కానీ ఉపవాసం ఉన్నాము. మంచిగా జరగాలని అనుకుంటే ఆ రోజు మా ఇంటి దగ్గర అయితే పాము వచ్చేసింది. పాము అంటే తెలుసు కదా, పల్లెల్లో అయితే పాములు ఉంటాయి అనుకోవచ్చు, సిటీలో అయితే మన్ను దొరకడమే కష్టం ఇక్కడ. అట్లాంటిది పాము అయితే వచ్చి గాడిలో టూ వీలర్లో హెడ్ లైట్ ఉంటుంది కదా, అక్కడైతే చేరుకునేసింది. ఆ పాముని తీయడానికి డబ్బులు అయితే పాములు పట్టే వాళ్ళు వస్తే కన్నా డబ్బులు అయితే ఇవ్వాలంట. పామును పడితే 5,000 అంట, పాము పట్టకపోతే పాము చిక్కలాదన్నా కూడాను 3,000 ఇవ్వాలంట వాళ్ళకి డబ్బులు అయితే. అయితే మేమైతే ఆ పామును చూడలేదు, వేరే వాళ్ళు చూసి చెప్పినారు ఇట్లా మీ గడిలోకి పాము పోయింది అని. సరే అనేసి ఆ పామును పట్టుకోవడానికి ట్రై చేస్తే 2 అవర్లు పట్టింది. లాస్ట్కి అయితే పాము అయితే చిక్కింది. ఇంకా పాము చిక్కిన ఇంకా సంచిలేకి పట్టుకొని దాన్ని అయితే అక్కడ చెట్లలోకి అయితే వదిలేసి వచ్చినారు మా ఇంట్లోనే. చూస్తే ఆ పాములు పట్టే వాళ్ళు కూడా ఎంత బెనిఫిట్, 7,000 అంటే ఒక పామును పట్టాలంటే. అది పాము ఉంటే ఓ డబ్బులు ఇవ్వాల్సిందే, పాము లేకపోయినా డబ్బులు ఇవ్వాలంట వాళ్ళకి. ఇంకా సరేలే అనేసి మా ఇంట్లోనైతే పామును పట్టేసినారు. పూజ అయితే తొందరగా చేసుకునేసినాము. ఆ పాము వచ్చిన టెన్షన్లో 2 అవర్లు అయిపోయింది టైము. ఇంకా ఆ తర్వాత అయితే దేవస్థానాలకు పోయినాము. మంచిగా అయితే దర్శనం అయింది. 3-4 దేవస్థానాలకు పోయినాము. అన్ని తావలను 10 నిమిషాలు 15 నిమిషాల్లో దర్శనం అయితే అయిపోతుంది. మంచిగా దర్శనం చేసుకున్నాము, దేవుని చూసుకొని నమస్కారం చేసుకొని. చూడండి కన్ను విందుగా ఉంది. దేవస్థానాలు అయితే ఫుల్గా ఉన్నాయి. అయినా రష్ అయితే జనాలు ఉన్నా కూడా మాకేం తొందరగానే దర్శనం అయితే అయిపోయింది. 2 తావులు అయితే పాస్ తీసుకున్నాము, ఇంకొక తావు అయితే ఫ్రీ దర్శనానికి పోయినాము. 3 తావుల దర్శనం చేసుకునేసి వచ్చినాము. ఇక్కడైతే దేవస్థానం దగ్గర వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరే చూడండి బొరుగులు అవంతా అమ్ముతారు కదా, అలా అయితే ఒక వీడియో తీసుకుని కొన్ని ఫోటోలు తీసుకున్నాము. మంచిగా దేవుడిని అయితే నమస్కారం చేసుకొని మధ్యాహ్నము ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఆ రోజు అయితే నైట్ అంతా ఉపవాసం ఉన్నాను నేనైతే. మరుసటి రోజు మార్నింగ్ లేచి స్నానం చేసి దేవునికి మంచిగా పూజ చేసుకునేసి ఆ తర్వాత అయితే నేను టిఫిన్ చేసినాను. ఏకాదశికి అయితే కంప్లీట్గా ఉపవాసం అయితే చేసినాను. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకైతే చాలా సంతోషం.